అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ పార్ట్ ట్వంటీ ఫైవ్ విందాం. జయంతి పార్వతుల దెబ్బకి ఇంట్లో నుండి గబగబా ఎస్కేప్ అయిన చరణ్ షాపింగ్ మాల్ ముందు బండాపాడు. ఏంట్రా సడన్గా ఇక్కడే తీసుకొచ్చావు అన్నాడు కార్తీక్ నీరసంగా. రేపు బంగారం బర్త్డే ఉందిగా, ఓ మంచి శారీ సెలెక్ట్ చేద్దామని. అబ్బో సర్లే పద అంటూ లోపలికి నడిచాడు కార్తీక్. ఏముందిలే ఓ అరగంటలో అయిపోతుంది అనుకున్న కార్తీక్కి రెండు గంటల నుంచి తిప్పుతూ చుక్కలు చూపిస్తున్నాడు చరణ్. ఇక కార్తీక్కి తిరిగే ఓపిక లేక, రే బావా ఏదో ఒకటి తీసుకోరా అన్నాడు కార్తీక్ ఏడుపు ముఖం పెట్టుకుని. ఏదో ఒకటి ఎలా ఇస్తానురా, ఇచ్చేదేదో ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఇవ్వాలి గాని. బాబు నీతో తిరిగే ఓపిక నాకు లేదు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు కానిచ్చేసే. చరణ్ మాలంతా తిరిగాడు. తనకి ఏదీ నచ్చకపోవడంతో ఇక వెళ్ళిపోదామనుకునేలోపు స్కై బ్లూ కలర్లో ఒక శారీ కనిపించింది తనకి. అది చూడగానే నచ్చడంతో దాన్ని సెలెక్ట్ చేసి దాని మీద జ్యువెలరీ కూడా కొని కార్తీక్ దగ్గరకు వచ్చి, బాబు వెళ్దాం పదా అన్నాడు చరణ్. రే ఆకలి దంచేస్తోంది, తిని వెళ్దాంలే అన్నాడు కార్తీక్ రిక్వెస్టింగ్గా. బావా బంగారం వెయిట్ చేస్తుందేమోరా పాపం అన్నాడు నవ్వుతూ. రోజు శృతి వెయిట్ చేయడం గుర్తొచ్చి. అది వెయిట్ చేయడం కూడానా, ఇప్పటికే హాయిగా మిక్కేసి కూర్చుని ఉంటుంది అన్నాడు కార్తీక్ వెటకారంగా. అప్పుడే మెసేజ్ రింగ్ టోన్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు చరణ్. ఎక్కడున్నావురా, ఆకలి దంచేస్తోంది, తొందరగా రా అనున్న శృతి మెసేజ్ని చదవగానే ముసిముసిగా నవ్వుతూ కార్తీక్ చూపించాడు చరణ్. ఇది కూడా ఇప్పుడే చేయాలా, ఇక నా ఆకలి నీకేం పడుతుందిలే. ఏయ్ లాక్కెళ్ళకు, నేనే మర్యాదగా వస్తాగా చరణ్ తన భుజం మీద చేయి వేపుతుండగా అన్నాడు కార్తీక్. బావా నువ్వు గొప్పవాడివిరా అన్నాడు చరణ్ నవ్వుతూ. నువ్వు మరీ అలా పొగడకు, సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తోంది అన్నాడు కార్తీక్ మెలికలు తిరుగుతూ. అబ్బా నీ సిగ్గు చూస్తే నాకు పోవాలనిపిస్తోంది, ముందు పదరా అంటూ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ డైనింగ్ టేబుల్ మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది శృతి. వాళ్ళిద్దరూ లోపలికొచ్చి తెచ్చిన వస్తువులన్నీ చప్పుడు కాకుండా రూమ్లో పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. వాళ్ళు రావడం ఆలస్యం అవడంతో శృతికి నిద్ర పట్టేసింది. మెల్లిగా శృతి దగ్గరికి వెళ్ళి ముఖంపై పడ్డ జుట్టును పక్కకు జరిపి బుగ్గ మీద ముద్దు పెట్టి అమాయకమైన తన ముఖాన్ని అలానే చూస్తున్నాడు నవ్వుతూ. అతడి స్పర్శకి నిద్రలో కూడా కొంటె నవ్వు వచ్చింది శృతి ముఖంలో. ఆ నవ్వుని తనివితీరా చూస్తూ మళ్ళీ ముద్దు పెట్టాడు. శృతి కళ్ళు మూసుకునే అతడి మెడ చుట్టూ చేతులు వేసింది. హా, మీ రొమాన్స్ అయిపోతే తిందాం అన్నాడు కార్తీక్ ఏడుపు మొహం పెట్టుకుని. ఆ మాటకొక్కసారిగా ఉలిక్కిపడి లేచింది శృతి. నిశ్శబ్దంగా అంత అందమైన దృశ్యాన్ని చూస్తున్న చరణ్ కార్తీక్ వైపు కోపంగా చూశాడు తనకు భంగం కలిగించినందుకు. ఇంతలో శృతి లేచి ఇద్దరికి వడ్డించింది. ఏంటే నువ్వు తినవా అన్నాడు కార్తీక్ తన ప్లేట్ పెట్టుకోకపోవడం చూసి. దాంతో పక్కనే ఉన్న చరణ్, వంట చేసేటప్పుడు తన చెయ్యి కాలిందిరా, ఇవాళ నేనే తినిపిస్తాను నా బంగారానికి అన్నాడు నవ్వుతూ. అబ్బో పెద్ద వంద మందికి వండినట్లు అయినా ఈ చిన్నదానికి కూడా చేయి కాల్చుకున్నావా అన్నాడు శృతిని. అయినా నీకేమైందిరా, మా ఆయన నాకు తినిపిస్తున్నాడు, మధ్యలో నీకేంటి అంటూ కార్తీక్ పొట్టలో ఒక గుద్దు గుద్దింది శృతి. ఆహా బంగారం, ఇంకొక్కసారను విని తరించిపోతా అన్నాడు చరణ్. ఆ పదం శృతి నోటి నుంచి వస్తుంటే భలే గమ్మత్తుగా అనిపించింది చరణ్కి. మా ఆయన అంది సిగ్గుతో మెలికలు తిరుగుతూ. నీళ్ల కోసం బయటకొచ్చిన రామ్మోహన్కి చరణ్ శృతికి గోరుముద్దలు తినిపించడం కనిపించింది. ఎందుకో ఆ దృశ్యం చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది ఆయనకి. చరణ్ పక్కనుంటే శృతి ముఖంలో ఓ సంతోషం, ఆ నవ్వు ఎంత బాగుంటుంది. ఏదో మ్యాజిక్ చేసినట్లు ఆ కళ్ళల్లో స్పార్క్, ఆ పెదవులు అందంగా విచ్చుకోవడం అన్నీ భలే గమ్మత్తుగా అనిపిస్తున్నాయి రామ్మోహన్కి. అసలు తన కూతురేనా అన్నంత కొత్తగా కనిపిస్తోంది తనకి. కానీ ఏదో అభద్రతాభావం మనసు మూలల్లోంచి తన్నుకొస్తోంది. కానీ అదేంటో తెలియట్లేదు. ఓసారి చరణ్తో మాట్లాడాలనుకుంటూ రూంలోకి నడిచాడు రామ్మోహన్. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. తినిపించడం పూర్తయిన తర్వాత తను కూడా తిని శృతి గుడ్ నైట్ చెప్పి రూంలోకి వెళ్ళిపోయారు చరణ్, కార్తిక్. పన్నెండు ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు చరణ్. ఏదో స్ట్రేంజ్ ఫీలింగ్ గమ్మత్తుగా అనిపిస్తోంది చరణ్కి. శృతి వాళ్ళింట్లో ఉండి శృతికి విష్ చేయడానికి పట్టుమని పది అడుగుల దూరంలో ఉన్న మరో రూంలో ఇలా ఆత్రంగా అటు ఇటుగా తిరుగుతూ ఉంటే విచిత్రంగా ఎందుకో నవ్వొస్తోంది అతనికి. ఇక్కడ ఇలా ఉంటే ఆ పదడుగుల దూరంలో ఉన్న మరో రూంలో శృతి నిద్రపోకుండా చరణ్ విషెస్ కోసం ఎదురుచూస్తూ కూర్చుంది ఎగ్జైటింగ్గా. జస్ట్ పదడుగుల దూరం, రెండు గుండె చప్పుళ్ల ఆత్రం ఓ తీయని కలవరానికి గురిచేస్తోంది. సమయం పదకొండు నలభై ఐదు. రే బావా వెళ్దాం పదరా, టైం అయిపోతుంది అన్నాడు చరణ్ కంగారుగా. నిఖితతో ఫోన్లో మాట్లాడుతున్న కార్తీక్ మరోసారి గడియారం వంక చూసి, బంగారం నేను రేపు మాట్లాడతాను, గుడ్ నైట్ మా అంటూ ఫోన్ పెట్టేసి చరణ్ వైపు చూసి, ఏంట్రా నీ కంగారు, ఇంకా పావుగంట టైం ఉంది కదా అంటూ రూమ్ బయటకు వచ్చి మెల్లగా అడుగులో అడుగేసుకుంటూ బయటకు నడిచారు ఇద్దరు. బయటకు వచ్చిన తర్వాత పైపులను పట్టుకుని మెల్లిగా పాక్కుంటూ శృతి రూమ్ బాల్కనీలోకి దిగాడు చరణ్. తెచ్చిన వస్తువులను కార్తీక్ కింద నుంచి పైకి అందిస్తున్నాడు చరణ్కి. అందివ్వడం పూర్తయిన తర్వాత, రే బావా నువ్వు కూడా పైకి రారా అన్నాడు చరణ్ కిందున్న కార్తీక్తో. బావా నన్ను వదిలే, నేను స్టంట్స్ చేయలేను అని దండం పెట్టడంతో నవ్వు ఊరుకున్నాడు చరణ్. సరిగ్గా పన్నెండు గంటలకి బాల్కనీలో ఉండి శృతికి ఫోన్ చేశాడు ఎగ్జైటింగ్గా. ఒక్కరింకే ఫోన్ ఎత్తడంతో నవ్వుతూ హ్యాపీ బర్త్డే బంగారం అన్నాడు చరణ్ మెల్లిగా. పడుకున్న యాంటీ వైపు అలానే చూస్తూ ఫోన్లో thank you thank you so much మా అంది నవ్వుతూ. చరణ్ చిన్నగా నవ్వుతూ, ఏంటి నా ఫోన్ కోసం ఎదురు చూస్తున్నావా అని అడిగాడు కొంటెగా. ఆ మాటకి శృతి అందంగా నవ్వేస్తూ, అసలు నీకోసమే ఎదురు చూస్తున్నాను తెలుసా, కానీ యాంటీ ఉందిగా, నువ్వు రాలేవని నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను.
ఆ గుసగుసలకి యాంటీ అటు ఇటు కదులుతుండడంతో శృతి కంగారుగా లేచి బాల్కనీ తలుపు తెరిచింది, హాయిగా కూర్చుని మాట్లాడొచ్చుగా అన్న ఉద్దేశంతో. కానీ ఎదురుగా తనకి చరణ్ కనిపించడంతో కలా నిజమా అన్నట్లు కళ్ళు పెద్దవి చేసుకుని ఆనందాశ్చర్యాలతో అలానే చూస్తుండడంతో చరణ్ శృతి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని తన చెవిలో హ్యాపీ బర్త్డే శృతి గారు అని మెడవంపులో ముద్దు పెట్టాడు. ఆ దెబ్బకి స్పృహలోకి వచ్చినట్లుగా గబగబా బాల్కనీ డోర్ క్లోజ్ చేసి చరణ్ని కౌగిలించుకుని, నేను అసలు నమ్మలేకపోతున్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అంది శృతి ఆనందాశ్చర్యాలతో. మరేమనుకుంటున్నావు, that is Charan అంటూ గిఫ్ట్ తన చేతిలో పెట్టాడు. శృతి ఓపెన్ చేసి చూసింది. తనకిష్టమైన కలర్లో శారీ. అది చూడగానే తన మనసుకు చాలా చాలా నచ్చడంతో అతడి బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపిస్తూ భుజాల మీద చేతులు వేసి నాకు చాలా బాగా నచ్చింది అంది ఉత్సాహంగా. ఆ చిన్నదానికి సంతోషపడితే ఎలా అంటూ శృతి కళ్ళు మూసి పక్కనే ఉన్న గులాబీ పూలను చేతిలోకి తీసుకుని శృతి కళ్ళు తెరిచాడు. ఎదురుగా తనకి ఎంతో ఇష్టమైన గులాబీ పూలను చూడగానే చిన్నపిల్లలా ఎగురుతూ అతడి బుగ్గల్ని లాగుతూ సో స్వీట్ అంటూ గులాబీ పూలను చేతిలోకి తీసుకుని అపురూపంగా చూసుకుంది. ఇంతలో కింద నుంచి ఒసే తింగరబుచ్చి హ్యాపీ బర్త్డేనే అన్నాడు కార్తిక్. హే బావా, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, పైకిరా అంది శృతి ఉత్సాహంగా. చరణ్ కూడా ఫోర్స్ చేయడంతో ఇక తప్పదన్నట్లుగా పైకొచ్చాడు కార్తిక్. కేక్ కట్ చేసిన తర్వాత చరణ్ కార్తీక్ శృతికి తినిపించారు. ఎందుకో ఈ పుట్టినరోజు చాలా స్పెషల్గా అనిపించింది శృతికి. అర్ధరాత్రి తమకెంతో ఇష్టమైన బాల్కనీలో అందమైన వెన్నెల్లో తనకెంతో ఇష్టమైన గులాబీ పువ్వులు, అంతకంటే ఇష్టమైన చరణ్తో ఇలా ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం బాగా నచ్చింది. శృతి వైపు తిరిగి, సరే బంగారం, ఇక మేము వెళ్తాం అన్నాడు చరణ్ ఒక్క ఇంచు కూడా కదలకుండా. అసలు తనకి వెళ్ళాలనే లేదు. శృతి తన్ని ఆపేస్తే బాగుంటుందనిపించింది. శృతి అతడి చేయి పట్టుకుని సరేరా జాగ్రత్తగా వెళ్ళండి అంటోంది. కానీ చరణ్ చేయి వదిలిపెట్టడం లేదు. అది చూసిన కార్తీక్ నవ్వుతూ, ఇద్దరూ భలే దొరికారు, వాడేమో ఒక్కించు కూడా కదలట్లేదు, నువ్వేమో వాడి చెయ్యి అలానే పట్టుకుని వెళ్ళమంటున్నావు, ఇప్పుడు యాంటీ చూసిందనుకో రచ్చరచ్చ చేస్తుంది. కార్తీక్ అలా అనడంతో ఇక తప్పదన్నట్లుగా చరణ్ భారమైన హృదయంతో మెల్లగా బాల్కనీ నుంచి కిందకి దిగుతున్నాడు. తన చేతుల్లోంచి అతని చేయి జారిపోతుంటే ఏదో బాధ, కళ్ళల్లోంచి ఉబికొస్తున్న వెచ్చటి కన్నీరు తనకు తెలియకుండానే చెంపల నుంచి జారిపోతున్నాయి అందంగా. అది బాధతోనో ఆనందంతోనో అసలు ఎందుకు వస్తున్నాయో తనకే తెలియట్లేదు. తన మనసు దివ్యానుభూతికి గురవుతోంది. ఆ అందమైన కన్నీటి సాక్షిగా అతడిచ్చిన గులాబీ పూలను గుండెలో హత్తుకుని వెళ్తున్న అతడి వైపే చూస్తుండిపోయింది శృతి. తెల్లవారింది. సంతోషంగా ఆడుతూ పాడుతూ హుషారుగా ఉన్న శృతిని చూసి నవ్వుతూ హ్యాపీ బర్త్డే నాన్న అన్నాడు రామ్మోహన్. ఆయన్ని హత్తుకుని thank you నాన్న అంది హుషారుగా. మొన్న అమ్మ నేను షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఒక చీర తెగ నచ్చేసింది, నీకైతే ఇంకా బాగుంటుందని తెచ్చాను అంటూ శృతి చేతిలో పెట్టి ఇది కట్టుకుని గుడికి వెళ్ళు ఓకేనా అంటూ చెప్తున్న రామ్మోహన్ వైపు చరణ్ వైపు మార్చి మార్చి చూస్తోంది శృతి అమాయకంగా. ఇలా బుక్ అయ్యానేంట్రా దేవుడా అనుకుంటూ వాళ్ళందరినీ అపురూపంగా చూస్తోంది రంగమ్మత్త. రేపటి గురించి ఆలోచిస్తుంటే రంగమ్మత్తకి దిగులుగా అనిపిస్తోంది. ఇక్కడ రవి వారం అని చెప్పింది, రెండు రోజులు ఎలాగోలా గడిచిపోయాయి, ఇంకా ఐదు రోజులు వెయిట్ చేయాలా అంటూ తనలో తానే లెక్కలు వేసుకుంటూ డల్గా కూర్చున్నాడు రవి. అప్పుడే ఆర్తి వీడియో కాల్ చేయడంతో నవ్వుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుని ఫోన్ ఆన్ చేసి గడ్డంకి చేయి పెట్టుకుని అలానే చూస్తున్నాడు. ఐదు నిమిషాలైనా కూడా రవి అలానే చూస్తుండడంతో, బుజ్జి అలా చూడకురా, నాకు సిగ్గేస్తోంది అంది ఆర్తి కొంటిగా చూస్తూ. బుజ్జీనా? ఆహా బంగారం, ఇంకొకసారి పిలవరా అన్నాడు రవి సిగ్గుపడుతున్న ఆర్తిని అలానే చూస్తూ. చీ, ఆహా ఈ పిలుపుకు చచ్చిపోవచ్చే, అక్కడెక్కడో ఉండిపోయావు, ఇప్పుడు నా పక్కన ఉంటేనా? పక్కనుంటే నా బిక్కౌగిల్లో బంధించేవాణ్ణి అన్నాడు కొంటెగా. నేను బందీని కాకపోతే అంటూ కవ్విస్తూ అడిగింది ఆర్తి. నా ప్రేమకే బందీ అయిపోయావు, నా కౌగిలికి అవ్వలేవా? సిగ్గుతో తన కళ్ళు మెరుస్తుండగా, అబ్బబ్బా పడేసింది చాల్లే, ఏం మన్మథ బాణాలు వేస్తున్నావురా అంది ఆర్తి. అయితే బాణాలు గుచ్చుకున్నాయన్నమాట అన్నాడు అందంగా నవ్వేస్తూ. ఛీ పోరవి, ఇంకెక్కడికి పోను, అసలు నీ కోసం ఎంత ఎదురు చూస్తున్నాను తెలుసా, వేళ్ల మీద రోజులు లెక్క పెట్టుకుంటున్నాను అన్నాడు ఫేస్ డల్గా పెట్టి. నాకైతే గడియారంలోని ముళ్ళుని టక్టకా తిప్పేద్దామన్నంత కోపం వస్తోంది అంది ఆర్తి. ఆమె అలా కోపడుతుంటే నవ్వుతున్నాడు రవి. అతడు అలా నవ్వుతుంటే అలిగినట్లు మొహం పెట్టి, నేను అలిగాను, నీతో మాట్లాడను పో అంటూ ఓరగా రవి వైపు చూస్తోంది. రవి చిన్నగా నవ్వుతూ, మొన్న I love you అని చెప్పి వెళ్ళిపోయావుగా, సంతోషంతో రోడ్డు మీద డ్యాన్స్ చేశాను. నా డ్యాన్స్ నచ్చిందో లేకపోతే నేనే నచ్చానో. ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది, ఏం చేయమంటావా అత్తి అని నవ్వు నదిమి పెట్టుకుంటూ అన్నాడు రవి. అలా అయితే ఆ అత్తి ఖచ్చితంగా తనతో మాట్లాడుతుందన్న ఉద్దేశంతో, ఎవత్తిది అసలు నా వాడికి ప్రపోజ్ చేయడానికి దానికి ఎంత ధైర్యం? ఏం చేయమంటావు, మళ్ళీ ఏం చేయమంటావు అని నన్ను అడుగుతున్నావా అంటూ తన చేత్తో గుద్దుతున్నట్టుగా చేసింది. ముఖం మీద ఆర్తి అలా గుద్దేసరికి అంటూ పెద్దగా నవ్వేసి, ఇందాకేదో అన్నారు అమ్మాయి గారు మాట్లాడనని. అబ్బా అంటూ నాలుక కరుచుకుని అమాయకంగా నవ్వింది ఆర్తి ఆ మాటలకి. ఇక్కడ మౌళితో, ఏంట్రా మౌళి బాగా ఖాళీగా ఉన్నట్లున్నావు, చరణ్ శృతుల మీద ఏ ప్లాన్లు వేయట్లేదనుకుంటా, చాలా కూల్గా కూర్చున్నావు అన్నాడు నవీన్. ఏంటి వేసేది, వాళ్ళకి ప్లాన్లు వేస్తే నా బాబా ఆస్తులో చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నాడు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం సీరియస్గా ముఖంపై చేయి పెట్టుకుని, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా, పోనీలా అని నేనే శృతిని సాక్రిఫైస్ చేశాను, శృతి సంతోషంగా ఉండాలి అంటూ తెగ ఫోజులు కొడుతున్న మౌళి వైపు చూసి, ఏడ్సావులే వెదవా, మన ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ మొత్తం చెప్పింది నాకు, వీడు వీడి వెదవ కవరింగ్లు చూడలేక చేస్తున్నావు సిగ్గులేనదవా అంటూ మనసులోనే వెయ్యి తిట్లు తిట్టుకున్నాడు నవీన్.
ఇక్కడ అమాయకంగా నవ్విన ఆర్తిని ఆర్తి నవ్వుని అలానే చూస్తూ, బంగారం నువ్వు వచ్చాక మనం బీచ్కి వెళ్దాం ఓకేనా అన్నాడు రవి. ఆర్తి ఆనందంతో ఎగిరి గంతులేస్తూ ఫోన్ స్క్రీన్పై కనిపిస్తున్న రవిపై ముద్దుల వర్షం కురిపిస్తూ, హా ఇంకా అంది ఎగ్జైటింగ్గా. ఇంకానా? సినిమా సినిమానా అని అనుభవేంతలోపే థియేటర్లో చూడడానికి ఇష్టం ఉండదు కదా, ఇంట్లోనే ప్లాన్ చేద్దాం. గ్లాసులో కూల్ డ్రింక్స్, పక్కనే చిప్స్ ప్యాకెట్, హాయిగా ఎలా పడితే అలా కూర్చుని ఇంటినే డిస్కోతెక్గా మార్చేద్దాం అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. రవి అవన్నీ చెప్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ, అంటే ఆ రోజు మేము ఏం చేసామో అన్నీ చూసావా అంది కంగారుగా. రవి ముసిముసిగా నవ్వుతున్నాడే కానీ సమాధానం చెప్పకపోవడంతో, తప్పు కదా, అలా చూడొచ్చా? నలుగురు అమ్మాయిలు ఏదో సరదాగా పాటలు డ్యాన్స్లను ఎంజాయ్ చేస్తుంటే అలా చూడొచ్చా? అందుకే కదా ఒక ఫైవ్ మినిట్స్ ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కొంచెం మాకు కూడా సెన్స్ ఉందమ్మా అన్నాడు నవ్వుతూ. నా బుజ్జి బంగారానివిరా నువ్వు అంటూ పొగడ్తల్లో ముంచెత్తింది ఆర్తి. ఇక్కడ శృతి రామ్మోహన్ వైపు చరణ్ వైపు మార్చి మార్చి చూస్తోంది. ఆమె ఇలా కన్ఫ్యూజ్ అవుతుంటే చరణ్ చిన్నగా నవ్వుతూ మెల్లిగా ఆమె దగ్గరకు వచ్చి, పర్లేదు మావ ఇచ్చిందే కట్టుకో, నేనేం ఫీల్ అవ్వనులే, రెడీ చేస్తే గుడికి వెళ్దాం అన్నాడు మెల్లిగా. చరణ్ వైపు శృతి ప్రేమగా చూస్తూ, నా బంగారానివిరా, ప్రతిదీ భలే అర్థం చేసుకుంటావు, ఉమ్మ I love యూరా అంది అతడికి మాత్రమే వినిపించేలా. ఆ మాటకి ముసిముసిగా నవ్వుకున్నాడు చరణ్. సుమారు అరగంట తర్వాత శృతి రెడీ అయి బయటకొచ్చింది. ఫస్ట్ టైం శృతిని శారీలో చూడగానే చరణ్ ఇంకోసారి ఫ్లాట్ అయిపోయాడు. మంచులో తడిసిన ముద్దమందారంలా ముగ్ధ మనోహరంగా ఉంది. తన్ని మైమర్చి అలానే చూస్తున్నాడు. అతడి చూపులు తన గిలిగింతలు పెడుతుండగా ఎలా ఉన్నాను అన్నట్లు కళ్ళెగరేసింది. చరణ్ గుండె మీద చేయి పెట్టుకుని శృతి అంటూ ప్రేమగా పిలుస్తూ కళ్ళు మూసుకున్నాడు తన్మయత్వంగా. అతడి వైపు అలానే చూస్తోంది కొంటిగా. శృతిని చూసిన యాంటీ కిచెన్లో ఉన్న జయంతిని పిలిచి, పిల్ల చక్కగా ఉంది, గుడికెళ్ళొచ్చిన తర్వాత దిష్టి తీ, పనుల్లో పడి మర్చిపోయావు, అయినా నేనున్నాను కదా నువ్వు మర్చిపోయానా అంది నవ్వుతూ. రంగమ్మత్త అభిమానానికి మురిసిపోయింది జయంతి. రంగమ్మత్త మాటలకి అవును ఆంటీ, దిష్టిచుక్కలు పెట్టాల్సిందే అన్నాడు చరణ్ చిలిపిగా. ఆ మాటలే సిగ్గుపడుతూ మోచేత్తో చరణ్ పొట్టలో పొడిచింది శృతి. అబ్బా రాక్షసి, ఎందుకైనా మనవని కొడుతున్నా అంది యాంటీ చరణ్ని సపోర్ట్ చేస్తున్నట్లుగా. అంతే, చరణ్ ఇంకా రెచ్చిపోతూ, చూడి ఆంటీ ఎలా కొడుతుందో, నేనేమన్నాను, దిష్టి తగులుతుంది చుక్కలు పెట్టాల్సిందే అన్నాను, దాంట్లో తప్పేముంది? అవునే, దానిలో తప్పేముంది? చరణ్ ముసిముసిగా నవ్వుతూ కాళ్ళు ఎగరేశాడు. అబ్బాయి ఆంటీ, దిష్టి చుక్కలంటే అవి కావు.
ఆ మరేంటమ్మా అది కాకపోతే? నడుమ్మి చేయి వేసుకుని అమాయకంగా అడుగుతున్న చరణ్ వైపు కొరకొరా చూసింది శృతి. యాంటీ కార్తీక్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏంటో వీళ్ళు మనకు అర్థం కారు అనుకున్నారు. చరణ్, శృతి, కార్తీక్ గుడికి బయలుదేరారు. చరణ్ మిర్రల్లోంచి శృతిని చూస్తూ, బంగారం చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అబ్బబ్బా ఎంత పొగిడినా తక్కువే, పెళ్ళైన తర్వాత చీరలే కట్టుకో బంగారం అన్నాడు ప్రేమగా. ఆ మాటకి శృతి అందంగా నవ్వుతూ, అమ్మో నాకు అసలు చీర కట్టుకోవడమే రాదు, ఇవాళ అమ్మ హెల్ప్ చేసింది అంది అమాయకంగా. చరణ్ అలానే చూస్తూ, don't worry బంగారం, మై హూనా, నేను నేర్పిస్తానుగా అన్నాడు కొంటెగా. ఒక్క క్షణం సిగ్గుతో కనురెప్పలు వాల్చి మళ్ళీ పైకెత్తి అతడి భుజం మీద చెయ్యి వేసి, సిగ్గులేదురా అసలు అంది నవ్వుతూ. అలా మాట్లాడుకుంటుండగానే గుడొచ్చింది. బైకో చోట ఆపి లోపలికి నడిచారు ముగ్గురు. భక్తిగా చేతులు జోడించి, దేవుడా మేమిద్దరం ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండేలా చూడు స్వామి. నాన్నకు చరణ్ నచ్చి చరణ్కి నాకు పెళ్లి జరిగేలా చూడు. శృతి అలా భక్తిగా దండం పెట్టుకోవడం చూసిన చరణ్, దేవుడా నా తింగరబుచ్చి కోరుకున్న జరిగేలా చూడు స్వామి అంటూ దండం పెట్టుకున్నాడు. కార్తీక్ ప్రశాంతంగా మెట్ల మీద కూర్చున్నాడు. అబ్బో అబ్బాయి గారు గుడికి కూడా వస్తారా అంది అప్పుడే వచ్చిన నిఖిత కార్తీక్ని చూసి. లంగావోణిలో ఉన్న నిఖితను చూడగానే ఆశ్చర్యంగా, అరే అచ్చమ్మ నిఖిత బంగారంలానే ఉన్నావే, నువ్వు తన చెల్లెలివా అన్నాడు ఆట పట్టిస్తున్నట్లుగా. నేనేమైనా తక్కువ తిన్నానా అన్నట్లుగా, ఆ అవును, మా అక్కకి నాన్నగారు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మా అక్కకు మంచి మొగుడు రావాలని దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాను అంది అల్లరిగా. దెబ్బ కార్తీక్ ఏడుముఖం పెట్టుకుని, నీకో దండమే బాబు, అలాంటి మాటలు మాట్లాడి గుండెల్లో సునామీ పుట్టించుకే అన్నాడు దండం పెడుతూ. అలారా దారికి, ఈ నిఖితతోనే కామెడీలు చేస్తావా అంటున్న తన చూసి నవ్వుతూ, కామెడీలు కాదు కదా పంచ్ డైలాగులు కూడా వేయను, ఓకేనా అన్నాడు కార్తీక్. ఆ మాటలకి నిఖిత నవ్వుతూ, నీకందమే ఆ పంచ్ డైలాగ్స్, అవి లేకపోతే ఎలా? మొదటిసారిగా ఇద్దరం గుడికొచ్చాం, కలిసి దండం పెట్టుకుందాం పదా అంది నిఖిత. కలిసి అన్నందుకు కార్తీక్ ముఖం వెలిగిపోయింది ఒక్కసారిగా. నిఖిత ముందు వెళ్తుంటే ఆమె వెనకాల అడుగులు అడుగులు వేస్తున్నాడు కార్తీక్. ఓ స్ట్రేంజ్ ఫీలింగ్, భలే గమ్మత్తుగా ఉంది తనకి. దేవుడికి దండం పెట్టుకుని నలుగురు ఇంటికి బయలుదేరారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.